నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 ఇయర్ అవుతుంది. అయితే మరి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ప్రజలకి చేయాల్సిన హామీలు కానించి ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అయితే వైసీపీ వాళ్ళు పదే పదే ట్రోల్ చేస్తుంటారు. అయితే ఈ రోజున నిన్న మనం చూసుకుంటే వైజాగ్లో కావచ్చు, ఏపీలో కావచ్చు, గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కావచ్చు, నిధులు కావచ్చు, ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఏపీని అయితే వైసీపీ వాళ్ళు ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో పోస్టులు పెట్టడం, ట్రోల్ చేయడం, ఇటు మెడికల్ కాలేజీల గురించి, ఇటు అంశాలన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు టీడీపీ సోషల్ యాక్టివిస్టు అమ్మ ప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
అమ్మ నమస్తే.
సార్, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఇప్పుడు ఏపీలో అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రతి ఒక్కరూ, ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కావచ్చు, మంత్రి లోకేష్ గారు కావచ్చు, ఏ విధంగా అంటే ప్రజలకి కావచ్చు ఏపీని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో బలంగా ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో మోడీ గారిని ఇప్పటికి 3 టైమ్స్ కలిశారు. అయితే రాష్ట్రాన్ని ఏ విధంగా ఇంకా అభివృద్ధి చేయాలి, ఇప్పుడు బీజేపీ కావచ్చు, Janasena పార్టీ కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇలా ఈ 3 పార్టీలు ముందుకు బలంగా తీసుకెళ్తున్న నేపథ్యంలో వైసీపీ వాళ్ళు పదే పదే ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు గూగుల్ సెంటర్ తీసుకొస్తున్న నేపథ్యంలో మెడికల్ కాలేజీ లేదు, ప్రతి ఒక్కరికి నిరుద్యోగులు లేవు, ఉద్యోగులు లేవు, ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇలాంటి అంశాలన్నీ చర్చిస్తున్నారు వైసీపీ నేతలు అని ట్రోల్ చేసుకుంటూ వస్తున్నారు. ప్రతి ఒక్కదానికి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, ఫేక్ ప్రచారాలు చేయడం ఇలా జరుగుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు మొత్తానికి అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో ఈ వైసీపీ వాళ్ళ ట్రోల్స్ని ఏ విధంగా చూడాలి?
అమ్మా, ప్రతి దానికి రెండు అర్థాలు ఉంటాయి. కత్తి ఉంటే కూరగాయలు తరుక్కోవచ్చు, ఇంకోటి ఏదైనా కూడా కొయ్యొచ్చు. అదేవిధంగా సోషల్ మీడియాని మనం ప్రజలకు ఏం చేస్తున్నాం, ఎలా మంచి చేస్తున్నాం అని చెప్పటానికి వాడుకోవచ్చు. వ్యంగ్యంగా లేనిపోయినటువంటి ఆర్టిఫిషియల్ క్రియేషన్ చేసి వక్రంగా కూడా వాడుకోవచ్చు. అసలు వైఎస్ఆర్సీపీ నాయకులకి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ Pawan Kalyan గారు, గౌరవ లోకేష్ గారు, గౌరవ ప్రధానమంత్రి గారిని కలిసి రాష్ట్రానికి ఏం తెస్తున్నారు, ఏమి తెచ్చారు అని అడగాలంటే అసెంబ్లీకి రావాలి. సోషల్ మీడియా అనేది వేరు, అసెంబ్లీ వేరు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మనం గుడికి వెళ్తాం, దేవుడికి నమస్కరిస్తాం, అది ఒక నమ్మకం, ఆ భగవంతుడి ఆశీస్సుల కోసం వెళ్తాం. కానీ అసెంబ్లీ మనం చేసే ప్లేస్ ఇది. ఈ అసెంబ్లీ అనేది ఒక పవిత్ర దేవాలయం వంటిది. ఇక్కడి నుంచి మనం ప్రజలకు ఏమైనా చేయగలం, చెయ్యటానికి ఇది ఒక వేదిక, ప్రజలు మనకిచ్చిన అవకాశం అని చెప్పినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీని దేవాలయంతో పోల్చారు. అలాగే ఎమ్మెల్యేలు ఆరోగ్య పరిరక్షణలో కూడా ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రజలతో మమేకం కావాలి చెప్పినటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారు. వైఎస్ఆర్సీపీ నాయకులు సోషల్ మీడియాలో మాట్లాడటం కాదు, మీరేం చేశారు? మీరు బటన్ నొక్కారు. నేను 2 సార్లు నొక్కే బటన్ నాకు మీరు మొత్తం 3 బటన్లు నొక్కండి, నేను 2 నొక్కాను, మీరు 3 నొక్కండి అన్నారు. బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి ఎందుకమ్మా? బ్యాంక్ మేనేజర్ చాలుగా. బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి ఎందుకమ్మా? ఒక డేటా సెంటర్ తేవాలంటే ముఖ్యమంత్రి కావాలి, ఒక సిఆర్డిఏ బిల్డింగ్ కట్టాలంటే ముఖ్యమంత్రి కావాలి, ఒక అమెరికా పోయి గూగుల్తో మాట్లాడాలంటే ముఖ్యమంత్రి కావాలి, ఒక రోడ్లు వేయాలంటే ముఖ్యమంత్రి కావాలి. ప్రధానమంత్రి గారిని కలిసి ఇది నా విజన్, ఇది నా ఆంధ్రప్రదేశ్, ఇది నా మ్యాప్, ఇలా చేయాలనుకుంటున్నాను, ఇలా అభివృద్ధి చేస్తా, ఇన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇంత అభివృద్ధి చేస్తా, ఇంత తాగునీరు కావాలి, ఇంత సాగునీరు కావాలి, ఇన్ని ఉద్యోగాలు కావాలి, ఇన్ని లక్షల డబ్బులు కావాలి మా రాష్ట్రానికి, దానికి ముఖ్యమంత్రి కావాలి. బటన్ నొక్కటానికి కాదమ్మా. వైసీపీ నాయకులు ఏం చేశారమ్మా? మద్యం వ్యాపారం చేశారమ్మా. 150 సీట్లు ఇస్తే అందులో ఎవడున్నాడు? అడ్వైజర్స్లో ఎవడైనా, గత ముఖ్యమంత్రి అడ్వైజర్స్లో ఎవరికైనా పంచాయతీ బోర్డు మెంబర్గా నెగ్గేవాడు ఉన్నాడా? అందులో ఒక లీడర్ ఉన్నాడా? చంద్రబాబు నాయుడు గారు గొప్ప లీడరే కాదు, లీడర్లని తయారు చేశారు. ఒక రామ్మోహన్ నాయుడు గారు, ఒక అచ్చెన్నాయుడు గారు, ఒక రామానాయుడు గారు, ఒక నారాయణ గారు, ఒక లోకేష్ గారు, వెనకాల ఒక లీడర్స్ని తయారు చేశారు. ఒక టీం వర్క్ అది. వాళ్ళెవరమ్మా విమర్శించడానికి? ప్రజలకు తెలియాలి. ప్రజలు ఇవాళ ఒకప్పుడు చాకలి మంగలి కమ్మరి కుమ్మరి పిల్లలు ఎవరు పెద్దగా చదువుకోలేదు, ఇవాళ అందరూ చదువుకుంటున్నారు. విద్యార్థులారా, మీకు చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ మిమ్మల్ని రిక్వెస్ట్ ప్రార్థన కూడా చేస్తున్నా మీకు, మీరు మీ తల్లిదండ్రులకు చెప్పాలి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది, గత ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారి వల్ల హైదరాబాద్ ఎలా తయారైంది, మన ఆంధ్రప్రదేశ్ భావితరానికి ఏమివ్వబోతుంది, ఎలా తయారవ్వబోతుంది అనేది మీరు చెప్పాలి. ప్రపంచం మొత్తం హైదరాబాద్ వైపు చూసింది ఒకప్పుడు, ప్రపంచం మొత్తం విశాఖపట్నం వైపు చూస్తుంది. దానికి ఎవరు కారణం? ఎవరండి కారణం? గత ప్రభుత్వం ఎప్పుడు వెళ్ళిపోతుందా అని వైన్ షాపులు, బార్లు, దేవుడికి దండాలు పెట్టుకున్నాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 100 ఏళ్ళు ఇక్కడ బతికి ఉండాలి, మాకు కావాలి ముఖ్యమంత్రి, ఇట్లాంటి ముఖ్యమంత్రి కావాలని ప్రజలు చెప్పుకున్నారు.
సార్, ప్రజలు చెప్పుకుంటుంది వాస్తవమే, కరెక్టే. కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటారు, మీరు ఎలా వస్తారు, నెక్స్ట్ మేమే అధికారంలోకి వస్తామని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు.
ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల పైన ప్రజలు ఉన్నారమ్మ. 11 మంది వైసీపీ నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. చోటమోటా నాయకులన్నీ కలిపితే ఇంకొక 100 మంది ఉంటారు. వాళ్ళని అభిమానించేది ఒక 5,000 మందో 10,000 మందో అల్లరి చిల్లర గ్యాంగ్ ఉంటారు. వాళ్ళు కాదమ్మా ప్రజలు, ప్రజలు వేరమ్మా. ఇవాళ ప్రజలు వేరు. మరి 151 సీట్లు ఇచ్చిన మీకు 11 సీట్లు ఎందుకు ఇచ్చారు? మీరు ప్రధానమంత్రి గారిని మీరు కూడా కలిశారు కదా చాలాసార్లు పోయి, ప్రధానమంత్రి గారు కూడా మీ హయాంలో వచ్చారు కదా, ఏం చేశారు చెప్పండి ఆంధ్రప్రదేశ్కి? మెడికల్ కాలేజీల గురించి గొడవ చేస్తారు. 2,70,000 కోట్ల రూపాయలు ప్రజలకు కొట్టిన మీకు 8,500 కోట్లు లేవా మెడికల్ కాలేజీలు కట్టడానికి? మీరెందుకు కట్టలేరు? మీరు ఎందుకు కట్టలేదు? ఒక విజయవాడ హాస్పిటల్ని డెవలప్ చేశారా? విశాఖపట్నం కేజీహెచ్ని డెవలప్ చేశారా? కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీని డెవలప్ చేశారా? తిరుపతి ఎస్వి యూనివర్సిటీ మెడికల్ కాలేజీని డెవలప్ చేశారా? కడప రిమ్స్ను డెవలప్ చేశారా? ఏ ప్రభుత్వ హాస్పిటల్ని మీరు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చేశారు చెప్పండి? ఎక్కడ క్యాథ్ ల్యాబ్స్ కట్టారు? ఏం చేశారు మీరు చెప్పండి? కనీసం రోడ్లే వేయలేదే. దౌర్భాగ్యం, సామాన్యుడు నడిచే రోడ్లే వేయలేదే. మీరు ఏం చేశారు? ఒక బ్యాంక్ మేనేజర్ లాగా బటన్ నొక్కారు. ప్రజలకు డబ్బులు ఇచ్చేస్తే మాకు ఓట్లు వేసేస్తారు అనుకున్నారు. అంటే ప్రభుత్వ సొమ్ముతో ఓట్లు కొనుక్కున్నారు మీరు. కానీ అమ్ముడు పోలేదు ప్రజలు, ప్రజలు అమ్ముడు పోలే. మీరు డబ్బిచ్చారు ప్రభుత్వ సొమ్ముతోటి, సొంత సొమ్ముతో కాకుండా ప్రభుత్వ సొమ్ముతో ఓట్లు కొనేద్దామని ఒక వ్యాపార ధోరణి చేశారు. అమ్మో వీళ్ళు వ్యాపారం చేస్తున్నారా బాబు, వీళ్ళు మనకొద్దురా బాబు, వ్యాపారస్తులు మనకొద్దు, అభివృద్ధి చేసేవాడు, అన్నం పెట్టేవాడు, మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి అన్నం పెట్టేవాడు కావాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు ప్రజలు. ప్రజలు మేధావులమ్మ, మనం నాయకులు కాదు. నాయకులు ఎన్ని ట్రోళ్ళైనా ఎన్నైనా చేసుకోవచ్చు. అంతిమంగా న్యాయ నిర్ణేతలు ప్రజలు, వాళ్ళకి తెలుసు ఏం చేయాలో అలా చేశారు.
సరే, జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టు నెక్స్ట్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా సార్?
నేను అధికారంలోకి వస్తే, నేను అధికారంలోకి వస్తే అని అనుకుంటున్నారు. అవకాశం లేదు, ప్రజలు ఇవ్వరు. ఇవాళ 15 నెలల్లో సూపర్ 6 సక్సెస్. ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, 15,000 రూపాయలు ఇచ్చారు ఆటో డ్రైవర్లకి. అమ్మ ఒడి అని 10,000 వేస్తే తల్లికి వందనం అని తల్లికి నమస్కరిస్తూ 15,000 ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. ఇవాళ సిఆర్డిఏ బిల్డింగ్ అద్భుతంగా కట్టారు. అమరావతి డెవలప్ అవుతోంది, పోలవరం డెవలప్ అవుతోంది, ప్రపంచ స్థాయి డేటా సెంటర్ విశాఖపట్నానికి వచ్చింది. ఇలా ఎంతో అభివృద్ధి జరుగుతుంది. 1.5 సంవత్సరంలో జరిగిన అభివృద్ధిది రాబోయే ఇంకా 2-3 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాలరెత్తుకుని బతికే రోజులు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు లాంగ్ లీవ్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ మొత్తం కోడై కూర్చే రోజులు వస్తాయి చూడండి. ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు మొన్న Pawan Kalyan గారు చెప్పారు, ఈ కూటమిని బ్రేక్ చేయడం ఎవడి వల్ల కాదు, 15 ఏళ్ళు మేమే ఉంటామని. వీళ్ళు ఎన్నో కుతంత్రాలు చేసేస్తున్నారు వైసీపీ వాళ్ళు. తిప్పి కొట్టేలాగా ఒకటే మాట Pawan Kalyan గారు చెప్పారు, నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలి ఆయన, నేను దుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తున్నా.
గొప్ప మాట మాట్లాడారు. 15 ఏళ్ళు ఈ కూటమి ఇలాగే ఉంటుంది, దీన్ని ఎవరో బ్రేక్ చేయలేరు. ఆంధ్రప్రదేశ్ మొదటి అక్షరం ఏ, భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రం అవుతుంది, మాది బాధ్యత అని ఆయన చెప్పారు. శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.